My dear friends, good evening. నేను మీ రాజీ. ఈరోజు నేను పోషణ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇది సిక్స్త్, సెవెంత్ అలాగే ఓల్డ్ టెన్త్ బుక్లో ఉంది. సిక్స్త్లో ఫస్ట్ లెసన్ వచ్చి ఆహారంలోని అంశాలు. ఆ అంశాల గురించి క్లియర్గా ఎక్కడ ఇంపార్టెంటో అవన్నీ కూడా నేను అండర్లైన్ చేసి బిట్ మిస్ అవ్వకుండా నేను Bit Bank తయారు చేశాను. దాంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సిక్స్త్, నెక్స్ట్ సెవెంత్లో కూడా ఫస్ట్ లెసన్ పోషణ గురించే ఉంది. ఇది two thousand twenty three books. ఇవి టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత బుక్స్ మారే కదా, తర్వాత బుక్ ఏదున్నా సరే మీరు చదవచ్చు. మ్యాక్సిమం ఒకేలా ఉన్నాయి నైన్టీన్లో బుక్, అలాగే మళ్ళీ ట్వంటీ ట్వంటీ వన్లో ఏదో మార్చేశారు సిక్స్త్ సెవెంత్, కాబట్టి ఏ బుక్ అయినా చదవచ్చు. అది నైన్టీన్ తర్వాత బుక్. మొక్కల్లో పోషణ, జంతువుల్లో పోషణ, ఈ రెండింటి గురించి కూడా పోషణే కాబట్టి వాటి గురించి కూడా నేను ప్రిపేర్ చేశాను. ఒక్కసారి Bit Bank చూసేద్దాం ఫాస్ట్గా. ఇక్కడ చూడండి, పోషణలో ఇది ఇంపార్టెంట్ అని రాసానంతే. ఇదంతా కూడా ఇక్కడ నుంచి లెసన్ స్టార్ట్ అయింది. ఈ రెండు ఎక్స్ట్రా పాయింట్స్, చాలా నోట్స్ వచ్చింది. ఇదంతా క్లారిటీగా మీకు ఫాస్ట్గా చెప్పేస్తాను, అసలు ఎవ్వరు మిస్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు కూడా. ఓకే, మొత్తం ఈ టాపిక్ అంతా కంప్లీట్ అయిపోద్ది మీరు వింటే. టాపిక్ అంతా టెన్త్ దాకా కంప్లీట్ అయిపోద్ది. ఓకే, సైంటిస్ట్తో పాటు. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చి ప్రపంచ ఆహార దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాం? October sixteenth. ఈ ఇన్ఫర్మేషన్ సిక్స్త్, సెవెంత్, టెన్త్లో ఉంది. ఓకేనా, పోషణ గురించి. Food and agricultural organisation F A O ఏర్పడిన డేట్ అనమాట ఇది, October sixteenth. Two thousand eighteen నుంచి యుఎన్డిపి ఈ డేని జరుపుతుంది. ప్రజెంట్ ఆహార వృధాలో భారత్ యొక్క స్థానం రెండో ప్లేస్కి వస్తుందట. అసలు వృధా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ ప్లేస్లో చైనా ఉందట, సెకండ్ ప్లేస్లో భారత్ వచ్చిందట. జనాభాలో ఏమో రివర్స్ అనమాట, ఫస్ట్ ప్లేస్ భారత్ వచ్చేసింది, ఇప్పుడు సెకండ్ ప్లేస్ చైనా జనాభాలో అయితే. ఆహార పదార్థంలో పిండి పదార్థం కోసం చేసే పరీక్షలో ఏం ఉపయోగిస్తామంటే రెండు మూడు చుక్కల అయోడిన్ ద్రావణాన్ని వాడతాం ఆహారానికి. వాడితే అది ఫుడ్ అనేది బ్లూ బ్లాక్ కలర్లోకి మారుతుంది, నీలి నలుపు రంగులోకి మారితే అది స్టార్చ్ కలిగి ఉందని అర్థం. నెక్స్ట్ ప్రోటీన్ కోసం జరిపే టెస్ట్లో అయితే ఆహారానికి పది చుక్కల నీరు, అలాగే కాపర్ సల్ఫేట్ ద్రావణం ఇంపార్టెంట్. కాపర్ సల్ఫేట్ కలుపుతాము, కలిపిన తర్వాత ten percent N A O H sodium hydroxide ద్రావణం కలిపితే అవి ప్రోటీన్లు, అంటే ఊదా లేదా ముదురు నీలం రంగులోనికి ఆ పదార్థం మారితే కనుక ఆ పదార్థంలో ప్రోటీన్ ఉందని అర్థం అనమాట. ప్రోటీన్లు అనేవి శరీర నిర్మాణ ఆహార పదార్థాలు, శరీర నిర్మాణానికి పెరుగుదలకి కావాల్సిన పదార్థాలు మనకి ఇంపార్టెంట్ ప్రోటీన్లు. కార్బోహైడ్రేట్ సమృద్ధిగా గల వనరు ఏదంటే బియ్యం, మనకి రైస్. ఆహార పదార్థాలను వేడి చేసినప్పుడు లేదా ఉడికించినప్పుడు నశించేవి విటమిన్ ఏంటంటే విటమిన్ సి. అంటే స్టవ్ మీద పెట్టినప్పుడు నిమ్మరసం కానీ లేదా పులుపు ఏదున్నా కూడా సిట్రస్ ఫ్రూట్స్ కానీ వేడి చేస్తే దాంట్లో ఉన్న సి విటమిన్ కోల్పోతుంది అనమాట. ఒక పిల్లవాడు తన వయసుకు తగినట్లుగా పెరగడం లేదు అయితే ఏ లోపం అని చెప్పుకోవాలి మనం? ప్రోటీన్ల లోపం. పెరుగుదల నిర్మాణం అని వస్తే మాత్రం ప్రోటీన్ల లోపం అని చెప్పుకోవాలి. నెక్స్ట్ ప్రోటీన్ లోపం వల్ల కలిగే లక్షణాలు ఏంటి? ముఖంలో వాపు, జుట్టు రంగును కోల్పోవడం, చర్మ వ్యాధులు, అలాగే అతిసారం కూడా ప్రోటీన్ల లోపం వల్ల కలుగుతాయి. జీర్ణాశయాన్ని నోటి ద్వారా బయటకు పంపించి తిరిగి శరీరంలోకి తీసుకొచ్చే జంతువు స్టార్ ఫిష్. ఇది సెవెంత్లో ఉంది పాయింట్. ఆహారాన్ని అంటే స్టార్ ఫిష్ అనేది ఇక్కడ చూడండి ఒకసారి ఇక్కడ చూడండి ఒకసారి గట్టి పదార్థాలను తింటుంది అనమాట. కాల్షియం కార్బోనేట్తో చేసిన కర్పూరాలను తినేస్తే తినేసి అది అరిగించుకోవడానికి అది మళ్ళీ మృదువైన జంతువుని తింటది. జీర్ణాశయాన్ని బయటకు తెచ్చి మృదువైన జంతువుని తినేసి మళ్ళీ జీర్ణాశయాన్ని లోపలికి తీసుకుంటుందట. మరి ఇది విచిత్రంగా చేస్తుంది. ఇది స్టార్ స్టార్ ఫిష్, సముద్ర నక్షత్ర జీవి అనమాట. నెక్స్ట్ ఆహారం ఆస్యకుహరం వద్ద ప్రారంభమై ఆహారవాహిక, జీర్ణాశయం, చిన్న పేగు, పురీషనాళం, పెద్ద పేగు, పాయు వరకు నిరంతరం ఒక నాళం ద్వారా ప్రయాణిస్తుంది. దీన్నే మనం ఆహార నాళం లేదా జీర్ణనాళం అంటారు. ఆహార వాహిక కాదు ఇది, దీని అంతటినీ కలిపి ఆహార నాళం లేదా జీర్ణనాళం అంటారు. ఈ రెండు సెవెంత్లోవి, మళ్ళీ సెవెంత్ స్టార్ట్ అవుద్ది. జస్ట్ నేను మళ్ళీ సిక్స్త్లో మర్చిపోయానని ఇవన్నీ రాశాను చూడండి ఒకసారి. మళ్ళీ సిక్స్త్కి వచ్చాను. శక్తినిచ్చే ఆహార పదార్థాలని వేటిని అంటారు? కొవ్వులు అలాగే పిండి పదార్థాలని మెయిన్గా శక్తినిచ్చే పదార్థాలు అంటారు. శరీరం యొక్క పెరుగుదల, మరమ్మతుల కోసం ఉపయోగపడే పదార్థాలను ఏమంటారు అంటే మాంసపు కృత్తులు. మాంసపు కృత్తులు అంటే nothing but proteins. Kidney beans కానీ కిడ్నీ బీన్స్ అని వేటికి పేరు అంటే రాజ్మా, రాజ్మా గింజలకే కిడ్నీ బీన్స్ అని పేరు. మక్కి అని వేటికి పేరు అంటే మొక్కజొన్ననే మక్కి అంటారు. అంటే వేరు ప్లేసుల్లో. మన శరీరాన్ని వ్యాధుల నుండి వ్యాధుల నుండి రక్షించేవి ఏవి అంటే విటమిన్స్. ఇది చాలా ఇంపార్టెంట్. వ్యాధుల నుంచి రక్షించేవి విటమిన్స్. ఫింగర్ మిల్లెట్స్ అని వేటిని అంటారు? రాగుల్ని. పెరల్ మిల్లెట్స్ అంటే సజ్జలు. గ్రేట్ మిల్లెట్స్ అంటే జొన్నలు. ఇవి పాత బుక్లో ఉన్నాయి, అంటే టూ థౌజండ్ నైన్టీన్లో మారిన బుక్లో ఉన్నాయి. ఇవి ఇంపార్టెంట్ అని రాశాను. ఫాక్స్ టైల్ అంటే కొర్రలు. ఫాక్స్ ఎక్కువగా చెడ్డ పనులు చేస్తుంది కాబట్టి కర్రతో కొడతాం కాబట్టి ఫాక్స్ టైల్. ఇలా కన్ఫ్యూజ్ చేసే ఏరియాల్లో కొంచెం కోడ్తో గుర్తుపెట్టుకోండి. ఫాక్స్ టైల్ కర్రల కొర్రలు కదా, కర్రతో కొడతాం కాబట్టి ఫాక్స్ని కొర్రలు. ప్రోసో, ప్రోసో అంటే సామలు. నెక్స్ట్ మన శరీరం అనేక వ్యాధులతో పోరాడడానికి సహాయపడే విటమిన్ వచ్చి important C vitamin. Vitamin C ఉంటే అనేక వ్యాధులు రావంట. అందుకే రోజుకొక నిమ్మ చెక్క రసం అనేది తాగాలని చెప్తున్నారు. చర్మం కళ్ళను ఆరోగ్యంగా ఉంచడంలో తోడ్పడే విటమిన్. చర్మానికి, కళ్ళకు, కళ్ళు ఎక్కడొచ్చినా కూడా ఏ విటమినే వస్తుంది. నెక్స్ట్ ఎముకలు, దంతాలు కాల్షియంను ఉపయోగించుకోవడంలో ఉపయోగపడే vitamin D vitamin. D vitamin ఎక్కువగా మనకి సూర్యరశ్మిలో, సన్లైట్లో ఉంటుంది. మన శరీరం ఆహారం నుండి పోషకాలను గ్రహించడంలో సహాయపడేది నీరు. నీరు ఉంటే మాత్రమే ఏ ఆహార పదార్థమైనా దాంట్లో కరిగి మన బాడీ అనేది గ్రహించుకుంటుంది అనమాట. కూరగాయలను కోసిన తర్వాత లేదా తొక్క తీసిన తర్వాత కడిగేస్తే, మనం కడిగితే కనుక వాటర్తో కోల్పోయే పదార్థాలు ఏంటంటే విటమిన్స్. అందుకే కోసిన తర్వాత, తొక్క తీసిన తర్వాత కడగకూడదు, చెక్కిన తర్వాత. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఒక టేబుల్ ఉంది చూడండి సిక్స్త్లో. విటమిన్ ఏ దృష్టి లోపం, విటమిన్ ఏ లోపం వల్ల కళ్ళు వ్యాధులు వస్తాయి, చూపు మందగించడం, చీకటిలో కనిపించకపోవడం జరుగుద్ది. విటమిన్ బి వన్ లోపం వల్ల బెరీ బెరీ వ్యాధి వస్తుంది, బలహీనమైన కండరాలు, అలాగే పనిచేయడానికి శక్తి సరిపోదంట, మనం పనిచేయడానికి శక్తి ఓపిక ఉండదన్నమాట. అది బెరీ బెరీ వ్యాధి. ఇది గంజిలో ఉంటుంది ఎక్కువగా B vitamin. Vitamin C scurvy వ్యాధి వస్తుంది విటమిన్ సి లోపం వల్ల. పంటి చిగుళ్ళలో రక్తస్రావం, చిగుళ్ళ నుంచి రక్తం కారడం, గాయాలు మానడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది అనమాట, టైం ఎక్కువ పడుద్ది ఏదైనా దెబ్బ తగిలినప్పుడు. ఇది సి విటమిన్ లోపం వల్ల. డి విటమిన్ లోపం వల్ల రికెట్స్ వ్యాధి వస్తుంది, ఎముకలు మృదువుగా అవ్వడం, అలాగే వంగిపోవడం, విరిగిపోవడం జరుగుతాయి రికెట్స్. అంటే దొడ్డికాళ్ళు, ముట్టకాళ్ళు ఇవన్నీ రికెట్స్ వ్యాధి. కాల్షియం ఎముకలు దంతక్షయం, ఎముకలు విరిగిపోవడం, గుల్లగా అవడం, అలాగే దంతక్షయం, దంతాలు విరిగిపోవడం, ఇవన్నీ కూడా కాల్షియం లోపం వల్ల, బలహీనమైన ఎముకలు, దంతక్షయం. నెక్స్ట్ అయోడిన్ లోపం వల్ల గాయటర్ వ్యాధి వస్తుంది. గాయటర్ వ్యాధి వల్ల లక్షణాలు ఏంటంటే మెడలోని గ్రంథులు వాచి ఉబ్బిపోతాయి అన్నమాట. పిల్లల్లో మానసిక వైకల్యం, క్రిటినిజం కూడా వస్తుంది. ఇనుము ఐరన్ లోపం వల్ల రక్తహీనత కలుగుద్ది, నీరసం అనేది వస్తుంది అనమాట రక్తహీనత వల్ల. అందుకే బెల్లం పెట్టిన పదార్థాలని, బెల్లంతో కూడిన పదార్థాన్ని పిల్లలకి ఇవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చూడండి ఒక పాయింట్, బలవర్ధక ఆహారానికి ఇచ్చే చిహ్నం ఏదంటే ఫోర్టిఫైడ్, ఎఫ్ ప్లస్ అని ఉంటుంది. ఫోర్టిఫైడ్ అంటే సంపూర్ణ పోషణ్ స్వస్థ జీవన్ అంటే ఇది, అంటే బలమైన, అది చాలా స్ట్రాంగెస్ట్ ఫుడ్కి ఇస్తారనమాట. ఎఫ్ ప్లస్ ఫోర్టిఫైడ్ ఫుడ్ అని ఇస్తారు సింబల్. రఫేజ్ అనగా ఆహారంలో ఉండి, ఇది కొత్త బుక్లో లేదు, టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత మారిన బుక్లో ఉంది, ట్వంటీ త్రీ బుక్లో లేదు. రఫేజ్ అంటే పీచు పదార్థం అనమాట. పోషకాలు ఏమీ ఉండవు కానీ ఆహారం జీర్ణం అవడంలో హెల్ప్ చేస్తుంది అనమాట. దీన్ని రఫేజ్ పీచు పదార్థాలు అంటాం. ఒక గ్రామ్ గ్లూకోజ్ ఇచ్చే శక్తినే మనం నాలుగు కిలో క్యాలరీల శక్తిని ఇస్తుంది గ్లూకోజ్. ఇది కూడా అదనపు సమాచారం. ఒక గ్రాము కొవ్వు అనేది nine point four five kilo క్యాలరీల శక్తిని ఇస్తుంది. ఒక గ్రామ్ ప్రోటీన్ అనేది ఫైవ్ పాయింట్ సిక్స్ సెవెన్ నుంచి ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్ క్యాలరీల శక్తిని ఇస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, అండర్స్టాండింగ్ గురించి రాశాను. జీవుల్లో పోషకాలు అనేవి స్వయం పోషకాలు, పరపోషకాలు రెండు రకాలు, ఆటోట్రాప్స్, హెట్రోట్రాప్స్. అలాగే మళ్ళీ స్వయం పోషకాల్లో కాంతి స్వయం పోషకాలు, రసాయన స్వయం పోషకాలు, లైట్ లైట్ ఆటోట్రాప్స్, అలాగే కెమికల్ కెమికల్ని ఉపయోగించుకుని. నెక్స్ట్ పరపోషకాల్లో పరాన్నజీవులు, పూతికాహారులు, జాంతోభక్షణ అంటే పారాసైట్స్, అలాగే శాప్రోఫైట్స్, జాంతోభక్షణ, ఈ మూడు కూడా పరపోషకాలు, హెట్రోట్రాప్స్ అనమాట. నెక్స్ట్ మూలకాల ఆధారంగా, ఇది జీవుల ఆధారంగా అయితే ఈ రకాలు, మూలకాల ఆధారంగా అయితే స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు. స్థూల పోషకాలు అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వులు. సూక్ష్మ పోషకాలు అంటే విటమిన్లు, ఖనిజ లవణాలు. అంటే మన శరీరానికి ఎక్కువ మొత్తంలో కా గ్రాముల్లో గ్రామ్ అవసరాల్లో మనకి ఎక్కువ మొత్తంలో అవసరమయ్యే పదార్థాన్ని స్థూల పోషకాలు అంటారు. తక్కువ మొత్తంలో సరిపోతాయి అన్నవి ఏంటంటే సూక్ష్మ పోషకాలు అంటారు, విటమిన్లు మరియు మినరల్స్ అన్నమాట, ఖనిజ లవణాలు. నెక్స్ట్ పోషణ అనేది స్వయం పోషణ, పరపోషణ, మిశ్రమ పోషణ అని మెయిన్గా మూడు రకాలు. ఇది ఇక్కడ చూడండి, పరపోషణ అంటే దీంట్లో మళ్ళీ శాకాహారులు, కార్నివోర్స్, ఆమ్నివోర్స్. ఇక్కడ చూడండి డిక్టివోర్స్. ఓకే, శాకాహారులు అంటే డిక్టివోర్స్, అలాగే కార్నివోర్స్, ఆమ్నివోర్స్. సర్వభక్షకులు అంటే మనమే, అంటే మొక్కల్ని తినేస్తాం, జంతువుల్ని తినేస్తాం. శాకాహారులు అంటే మేకలు, ఆవులు అవి ఓన్లీ మొక్కలకు సంబంధించిన ఆహారాన్ని తింటాయి. మాంసాహారులు అంటే ఓన్లీ జంతువులకు సంబంధించినవి తింటాయి. సర్వభక్షకులు అంటే మొక్కలు, జంతువులు రెండిటికి సంబంధించిన ఆహారాన్ని తింటే సర్వభక్షకులు అంటాం. మిశ్రమ పోషణ లేదా సహజీవనం అంటే రెండు జీవులు ఒకదానికొకటి సహకరించుకుంటూ జీవించే వాటిని మనం మిశ్రమ పోషణ అంటాం. లైకెన్స్ ఉంటాయి కదా సహజీవనం, శిలీంద్రం, శైవలం, శిలీంద్రం శైవలం రెండు కూడా ఒకదానికొకటి సహకరించుకుంటూ హెల్ప్ అవుతూ జీవిస్తాయి. దాన్నే మనం మిశ్రమ పోషణ సింబయాసిస్ అంటాం. ఇక్కడ చూడండి, కార్బోహైడ్రేట్స్ ఎన్ని రకాలంటే మోనోసాకరైడ్స్, డైసాకరైడ్స్, పాలీసాకరైడ్స్. మోనో అంటే ఒకటి, డై అంటే రెండు, పాలీ అంటే మెనీ, ఎక్కువ పదార్థాలతో ఎక్కువ చైన్స్ లాగా ఉండేది పాలీసాకరైడ్. దీనికి ఎగ్జాంపుల్ పిండి పదార్థం స్టార్చ్ అన్నమాట. నెక్స్ట్ చక్కెర. జంతువుల్లో పిండి పదార్థాన్ని మనం గ్లైకోజన్ అంటాము, పాలల్లో ఉండే చక్కెరని లాక్టోజ్ అంటాము, అలాగే చెరుకులో ఉండే చక్కెరని సుక్రోజ్ అంటాము. ఇక్కడ లేదది, జస్ట్ చెప్తున్నాను నేను. ప్రకృతిలో గల అమైనో ఆమ్లాలు ఎన్ని రకాలు అంటే ట్వంటీ ఫోర్. ప్రకృతిలో ఉండేవి ట్వంటీ ఫోర్. దీంట్లో అమైనో ఆమ్లాలు రెండు రకాలు, ఆవశ్యక అమైనో ఆమ్లాలు, అనావశ్యక అమైనో యాసిడ్స్. ప్రోటీన్స్లో మనం ప్రోటీన్స్ అనేవి అమైనో యాసిడ్స్తోనే తయారవుతాయి. ఇవి రెండు రకాలు. ఆవశ్యక అంటే ఇవి మనకి శరీరానికి అవసరమైనవి అనమాట. జీవ సంబంధమైన సంపూర్ణ ప్రోటీన్లనే ఆవశ్యక అమైనో ఆమ్లాలు అంటారు. ఇవి ఇరవై ఇరవై ట్వంటీ టైప్స్, ఇరవై రకాలని ఆవశ్యక అమైనో ఆమ్లాలు అంటాము. ఇవి ల్యూసిన్, ఐసోల్యూసిన్, హిస్టిడిన్, వాలిన్ ఇవన్నీ ఉంటాయి, ఇరవై రకాలు. ఇవి అనావశ్యక అంటే మొక్కల్లో ఎక్కువగా ఉంటాయి, జీవశాస్త్రీయంగా అసంపూర్ణ ప్రోటీన్లు. ఇవేంటంటే సంపూర్ణ ప్రోటీన్లు, ఇవి జంతువుల్లో ఉంటాయి. ఆవశ్యక అమైనో ఆమ్లాలు అయితే జంతువుల్లో ఉంటాయి. జంతు ఆహారం అంటే చికెను, మటను, ఫిష్ ఇవన్నీ తింటే వీళ్ళకి చిన్నపిల్లలకు బాగా అవసరం. వీళ్ళలో ఆవశ్యక అమైనో ఆమ్లాలు అనేవి పెరిగి బాగా పెరుగుతారు. అందుకే చిన్నపిల్లలకు నాన్ వెజ్ ఎక్కువ పెట్టాలి. అనావశ్యక అమైనో ఆమ్లాలు అంటే మొక్కల్లో ఎక్కువ ఉంటాయి, జీవశాస్త్రీయంగా అసంపూర్ణ ప్రోటీన్లు. ఇవి పెద్దవాళ్ళు తీసుకున్నా పర్లేదు, అంటే ఫ్యాట్ తక్కువ ఉంటుంది, ఇది అసంపూర్ణంగా ప్రోటీన్ కలిగి ఉంటాయి అనావశ్యక అమైనో ఆమ్లాలు. ఇది హిస్టిడిన్ అనేది మెయిన్గా చిన్నపిల్లలకు అవసరమైన ఆవశ్యక అమైనో యాసిడ్, ఇంపార్టెంట్ ఇది. ఓకే, ఎక్స్ట్రా సమాచారం ఇది. సాకరైడ్ అంటే సహజ చక్కెర, సాకరిన్ అంటే కృత్రిమ చక్కెర అంటాం. నెక్స్ట్ కొవ్వులు అనేవి ఆవశ్యక అనావశ్యక అని రెండు రకాలు ఇవి కూడాని. ఇవి ఆవశ్యక అమైనో ఆమ్లాలు, అసంతృప్త కొవ్వు ఆమ్లాలు అనమాట. కొవ్వులు తక్కువ తీసుకోవడమే మంచిది కాబట్టి అనావశ్యక, అనా అనగానే ఇక్కడ సంతృప్త కొవ్వు ఆమ్లాలు వస్తుంది. మొక్కల నుండి లభిస్తాయంటే సంతృప్త కొవ్వు ఆమ్లాలు, ఇవి తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఆవశ్యక క్రొవ్వు ఆమ్లాలు, ఎక్కువ క్రొవ్వు ఆమ్లాలు జంతువుల్లో ఉంటాయి. ఇవి తీసుకుంటే ఫ్యాట్ అనేది ఎక్కువ పట్టేస్తుంది అనమాట. కొవ్వులు అనేవి జంతు ప్రో జంతువుల ఆహారంలో ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ప్రోటీన్లు ఎక్కువ ఉన్నా పర్లేదు, ప్రోటీన్లు ఎక్కువగా ఉండి ఆవశ్యక ప్రోటీన్లు ఎక్కువగా ఉంటే అది మంచిదే ఫుడ్. కానీ కొవ్వులు ఎక్కువగా ఉన్న ఫుడ్ని తీసుకోకూడదు జంతు జంతువులకు సంబంధించి. ఓకే, మొక్క యొక్క ఆహార కర్మాగారం అని దేన్ని అంటామంటే ఆకు, లీఫ్. మొక్కల్లో వాయు వినిమయానికి తోడ్పడేవి పత్రరంధ్రాలు లేదా స్టొమాటా. అంటే ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ బయటికి లోపలికి వెళ్ళడానికి సహాయపడేవి స్టొమాటా లేదా పత్రరంధ్రాలు. సౌరశక్తిని గ్రహించగల ఆకులోని వర్ణద్రవ్యం ఏంటంటే పత్రహరితం లేదా క్లోరోఫిల్. భూమిపై గల సమస్త జీవరాశులకు అంతిమ శక్తి వనరు సూర్యుడు. ఎడారి మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ జరిగే భాగం ఏదంటే ఎడారి మొక్కల్లో ఆకులు క్షీణించి ముళ్ళు కింద మారిపోతాయి కాబట్టి కాండమే పచ్చగా ఉండి పత్రాభ కాండం ఉంటుంది కదా, క్యాజురైనా సర్వి క్యాజురైనా సర్వి అలాగే బ్రహ్మజముడు, నాగజముడు ఇవన్నీ ఉంటాయి కదా, ఓపెన్షియా, వీటన్నిటిలో కూడా కాండమే అలా బల్లపరుపుగా తప్పడగా ఉంటుంది కదా, అదే మనకి కిరణజన్య సంయోగక్రియను జరుపుకుంటుంది. కాండం అది stem. C O two plus H two O gives rise, పైన సూర్యరశ్మి లైట్ అలాగే క్లోరోఫిల్ ఉపయోగించుకొని కార్బోహైడ్రేట్స్ అలాగే ఆక్సిజన్ తయారయ్యడాన్ని ఇది సమీకరణం కిరణజన్య సంయోగక్రియకి. కిరణజన్య సంయోగక్రియలు సంయోగక్రియ కిరణజన్య సంయోగక్రియను మొక్కలు జరుపుతాయి అనడానికి రుజువు ఏంటంటే పత్రాలలో పిండి పదార్థం అనేది ఏర్పడడం. వివిధ రంగుల్లో పత్రాల్లో పత్రహరితం ఉంటుందా? ఉంటుంది. ఎందుకంటే కలర్స్ కలర్స్గా కనిపిస్తాయి కొన్ని ఆకులు. ఎందుకంటే అధిక మొత్తంలో ఎక్కువ కొన్ని రకాల కలర్స్ ఉంటాయి. అధిక మొత్తంలో ఉండే ఆ కలర్స్ ఆ గ్రీన్ కలర్ని కప్పేస్తాయి అనమాట. కాబట్టి గ్రీన్ కలర్ మనకు కనిపించదు, రకరకాల్లో కనిపిస్తుంది. అతిథేయికి విలువైన ఆహారం అందకుండా చేసేది ఏది అంటే పరాన్నజీవి, దాన్ని పారాసైట్ అంటాం. కుళ్ళిపోయిన లేదా చనిపోయిన పదార్థాల నుండి ఆహారాన్ని తీసుకునే వాటిని పూతికాహారులు లేదా శాప్రోఫైట్స్ అంటాం. నెక్స్ట్ వన్ ఫాస్ట్గా చెప్పేస్తాను ఎందుకంటే చాలా బిట్స్ ఉన్నాయి. పచ్చళ్ళు, రొట్టె, చెప్పులు, చాలా కాలం వదిలేసిన వస్తువులు, వీటన్నిటిని పాడు చేసేవి మనకి శిలీంధ్రాలు. Okay, fungus. ఈ వీటి వ్యాప్తి అనేది సిద్ధ బీజాలు లేదా స్పోర్స్ ద్వారా జరుగుతుంది సిద్ధ బీజ శిలీంధ్రాల్లో. ఉపయోగకరమైన శిలీంధ్రాలు ఏంటంటే ఈస్ట్లు, పుట్టగొడుగులు మనం ఆహారం కింద యూజ్ చేస్తాం. ఇది ఆల్కహాల్ తయారీలో యూజ్ చేస్తాం కదా. అలాగే పెన్సిలియం నోటేటం కొన్ని యాంటీబయాటిక్స్ తయారీలో కూడా పెన్సిలిన్ తయారీలో శిలీంధ్రాలను యూజ్ చేస్తాం. అలాగే సహజీవనం లేదా సింబయాసిస్కి ఎగ్జాంపుల్ లైకెన్స్, శైవలాలు, శిలీంధ్రాలు. శైవలమేమో శిలీంధ్రానికి ఆవాసం ప్లేస్నిస్తుంది, ఫుడ్నిస్తుంది. శిలీంధ్రమేమో శైవలానికి కావాల్సిన నీరు, పోషకాలను అందిస్తుంది అనమాట. ఇలాగ రెండు కూడా హెల్ప్ చేసుకుంటాయి. లెగ్యుమినేసి మొక్కల్లో వీటిలో కూడా రైజోబియం బ్యాక్టీరియా, లెగ్యుమినేసి మొక్కలు ఈ రెండు కూడా సహజీవనం చేస్తాయి. లెగ్యుమినేసి మొక్కలేమో రైజోబియానికి ప్లేస్ని ఇస్తాయి, అలాగే ఫుడ్ని ఇస్తాయి. రైజోబియం బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే గాలిలో ఉన్న నత్రజనిని మొక్కకు అందిస్తుంది అనమాట నైట్రేట్స్ రూపంలో. కీటకాహార మొక్కలకి ఎగ్జాంపుల్ అంటే కీటకాలని నైట్రోజన్ కోసం అవి పట్టి బంధిస్తాయన్నమాట. నెపంతిస్ మొక్క అవి ఉంటాయి కదా, ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది కదా, మూత మీద కీటకం వాలినప్పుడు ఈ మూత క్లోజ్ అయిపోయి తర్వాత లోపలికి కీటకం వెళ్ళిపోద్ది, ఇక్కడ జీర్ణం అయిపోద్ది అనమాట. మొత్తం జీర్ణం అయిపోయి నత్రజని తీసుకున్నాక మూత క్లోజ్ అవుతుంది. ఇంత ఆశ్చర్యంగా నెపంతిస్ ఇలా కీటకాహార మొక్కల్లో జరుగుద్ది. ఓన్లీ నైట్రోజన్ కోసం ఈ రకంగా చేస్తాయన్నమాట. ఓకేనా? కాబట్టి కీటకాహార మొక్కలకి example Nepenthes, Drosera, Dionaea, Utricularia Utricularia. వీటినే పాక్షిక పరపోషకాలు అంటారు. మెయిన్గా ఆహారాన్ని తయారు చేసుకుంటాయి, ఓన్లీ నత్రజని కోసం కీటకాల మీద ఆధారపడతాయి కాబట్టి కొంచెం కాబట్టి పాక్షిక పరపోషకాలు అంటాం. ఓకే, ఇక్కడతో మనకి సెవెంత్ కంప్లీట్ అయింది. ఇప్పుడు టెన్త్లోకి వచ్చాం. ఫాస్ట్గా చెప్తాను ఎందుకంటే చాలా బిట్స్ ఉన్నాయి. టెన్త్, సమస్త జీవరాశులకు ఆహారాన్ని అందించే క్రియనే మనం కిరణజన్య సంయోగక్రియ అంటాం. దీన్ని ఫోటోసింథసిస్ అంటాం. ఇక్కడ సరళ కర్ సరళ అకర్బన పదార్థాలు అనేవి సంక్లిష్ట కర్బన అణువులుగా మారుతాయి అన్నమాట కిరణజన్య సంయోగక్రియలో. ఇలా మార్చేది ఏంటంటే పత్రహరితం. క్లోరోఫిల్ అనేది సరళ అకర్బన పదార్థాలను సంక్లిష్ట కర్బన అణువులుగా మారుస్తుంది. దీన్ని కిరణజన్య సంయోగక్రియ అంటాం. మొక్కలు తమ ఆహారాన్ని నేల నుండే కాకుండా ఇంకా ఇతర కారకాల ద్వారా కూడా గ్రహిస్తాయని తెలియజేసిన శాస్త్రవేత్త వాన్ హెల్మాంట్.
నెక్స్ట్ మనకి C O two plus two H two O gives rise కాంతి పత్రహరితం పెట్టుకొని C H two O plus H two O plus O two ఈ సమీకరణాన్ని ప్రతిపాదించింది మెయిన్గా ఇంపార్టెంట్ వాన్ నీల్, డచ్ శాస్త్రవేత్త వాన్ నీల్ ఈ సమీకరణాన్ని ప్రతిపాదించాడు. కిరణజన్య సంయోగక్రియలో కాంతి పాత్ర గురించి తెలియజేసింది ఈయనే వాన్ నీల్లే. అలాగే ఒక నీటి అణువు ప్లస్ ఒక ఆక్సిజన్ అణువు కూడా ఏర్పడతాయి కిరణజన్య సంయోగక్రియలో అని చెప్పింది మనకి వాన్ నీల్. పర్పుల్ సల్ఫర్ బ్యాక్టీరియాల మీద పరిశోధన చేసి కిరణజన్య సంయోగక్రియలో కాంతి పాత్రను కనుగొన్న శాస్త్రవేత్త వాన్ నీల్. ఇవన్నీ వాన్ నీల్ ఆ సైంటిస్ట్ గురించే. నెక్స్ట్ కిరణజన్య సంయోగక్రియలో నీటి నుండి ఆక్సిజన్ అణువు, నీటి నుంచి మనకి ఆక్సిజన్ ఓ టూ ఏర్పడుతుందని తెలియజేసిన శాస్త్రవేత్త Robert Hill. Six C O two plus twelve H two O gives rise C six H twelve O six plus six H two O plus six C O two. ఈ సమీకరణాన్ని మనకి ఏర్పాటు చేసింది రాబర్ట్ హిల్ అనమాట. ప్రయోగం కొరకు ఆకులో ఉన్న పత్రహరితాన్ని తొలగించుటకు ఉపయోగపడే ఉపయోగించే పదార్థం మిథైలేటెడ్ స్పిరిట్. అక్కడ పత్రహరితాన్ని తీసేసి ప్రయోగం చేస్తారు. అంటే పత్రహరితం ఎంత అవసరమో నిరూపించడానికి ప్రయోగం అనమాట. మిథైలేటెడ్ స్పిరిట్ అనేది ఉపయోగపడుద్ది. కిరణజన్య సంయోగక్రియకు కావాల్సిన పదార్థాలు కాంతి, నీరు, సిఓ టూ అలాగే క్లోరోఫిల్. మొక్క బరువు పెరగడంలో నీరు అనేది ప్రధాన పాత్ర పోషిస్తుందని తెలియజేసిన శాస్త్రవేత్త వాన్ హెల్మాంట్. ఇది వాన నీరు అన్నట్టు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే చాలా సైంటిస్టులు వస్తున్నారు కదా. వాన నీరు, వాన్ అనే అతను నీరు ప్రధానమైందని తెలియజేశాడు. మొక్కల పెరుగుదలకు గాలి కారణమని తెలియజేసిన శాస్త్రవేత్త జోసెఫ్ ప్రీస్టే. ఫ్రీస్టే కాబట్టి ఫ్రీగా గాలి వీస్తుంది, ఫ్రీగా హాయిగా వేస్తుందని గుర్తుపెట్టుకోండి. ప్రీస్టే గాలి గురించి వస్తుంది. ఓటూను కనుగొన్నది మెయిన్గా ప్రీస్టే. అయితే ఆ ఓటూకి ఆక్సిజన్ అని మెయిన్గా పేరు పెట్టింది లెవోయిజర్. కనుక్కున్నది ఏదో వాయువు ఉందని తెలియజేసింది. మొక్కల పెరుగుదలకు గాలి ఏదో వాయువు కారణమని తెలియజేసింది ప్రీస్టే. దానికి ఆక్సిజన్ అని పేరు పెట్టింది లెవోయిజర్ సెవెంటీన్ సెవెంటీ ఫైవ్లో. నెక్స్ట్ మనకి గంటజాడి ప్రయోగం అనేది జరిగింది. అక్కడ కొవ్వొత్తి కొవ్వొత్తి మొక్క ఎలకని పెడతారు. అక్కడ కొవ్వొత్తి వెలగడానికి అలాగే జంతువుల శ్వాసక్రియకు ఖర్చు అవుతున్న గాలిని మొక్కలు గాలిలోనికి పంపుతాయని ఉపయోగించిన ఊహించిన శాస్త్రవేత్త అలాగే నిరూపించిన శాస్త్రవేత్త వచ్చి ప్రీస్టే. మొక్కల్లో వాయు వినిమి వినిమయం వేటి ద్వారా జరుగుతుందంటే పత్రరంధ్రాలు, అలాగే కాండం వేర్లలో ఉండే స్పంజి కణజాలం. ఇది ఇంపార్టెంట్, మనకి ఇది ఎలాగో తెలుసు. స్పంజి కణజాలం కూడా ఇంపార్టెంట్. కిరణజన్య సంయోగక్రియ ప్రయోగంలో కార్బన్ డైఆక్సైడ్ తొలగించడానికి ఉపయోగించబడే పదార్థం. కార్బన్ డైఆక్సైడ్ అవసరమని నిరూపించాలంటే అది తీసేయాలి కదా, తీసేయాలంటే పొటాషియం హైడ్రాక్సైడ్ బిళ్ళలు మనకు అవసరం. Potassium hydroxide. కాంతి సమక్షంలోనే మొక్కలు ఆక్సిజన్ ఏర్పరుస్తాయని తెలియజేసిన శాస్త్రవేత్త జాన్ హిన్ ఇంజన్ హౌజ్. ఇంజన్ హౌజ్ ఆక్సిజన్ని మొక్కలు ఆక్సిజన్ని ఏర్పాటు చేస్తాయి, ఆక్సిజన్ మొక్కల ద్వారానే విడుదలవుద్దని నిరూపించాడు. గరిష్ట కిరణజన్య సంయోగక్రియ జరిగే స్థానాన్ని కనుగొన్న శాస్త్రవేత్త వచ్చి మనకి ఎంగల్మెన్ ఎంగల్మెన్ నిరూపించాడు. కాంతి శక్తి వినియోగంలో వర్ణద్రవ్యాలు లేదా రంగుల పాత్ర గురించి తెలియజేసిన ప్రయోగాలు జరిపిన వ్యక్తి మనకి ఎంగల్మెన్. ఓకే, ఈ రెండు ఎంగల్మెన్. మొక్కల్లో ఆకుపచ్చ భాగంలో మాత్రమే కిరణజన్య సంయోగక్రియ జరుగుతుందని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఇంజన్ హౌజ్. ఇక్కడ ఒకసారి వచ్చాడు కదా ఇంజన్ హౌజ్. ఇంజన్ హౌజ్ ఏం చెప్పాడు? ఆక్సిజన్ ఏర్పరుస్తాయని చెప్పాడు. అలాగే ఆకుపచ్చ భాగంలో మాత్రమే కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది అని చెప్పాడు ఇంజన్ హౌజ్. మొక్కల్లో ఆకుపచ్చటి వర్ణ పదార్థం యొక్క కషాయాన్ని వేరు చేసి దానికి పత్రహరితం అని పేరు పెట్టింది ఎవరు అంటే పెల్లిటియర్ అండ్ క్యావెన్షో. ఇద్దరు సైంటిస్టులు ఎయిటీన్ సెవెంటీన్లో పత్రహరితం నుంచి కషాయాన్ని కూడా వేరు చేశారు. అంటే కషాయం క్యావెన్షో, పెల్లిటియర్ క్యావెన్షో కషాయం. మొక్కల్లో ప్రత్యేక కణా కణాంగాలలో క్లోరోఫిల్ ఉంటుందని తెలియజేసిన శాస్త్రవేత్త జూలియస్ వాన్ సాక్స్. క్లోరోఫిల్ అనేది ఎక్కడ ఉంటుందంటే ప్రత్యేకమైన కణాంగాల్లోనే, హరిత రేణువుల్లోనే ఉంటుందని చెప్పింది మనకి వా వాన్ సాక్స్. క్లోరోప్లాస్ట్లు అధికంగా ఉండే ప్లేసెస్ వచ్చి రక్షక కణాలు, సంధాయక కణజాలం ఇంపార్టెంట్. క్లోరోప్లాస్ట్లో ఉన్న థైలకాయిడ్ దొంతర్లను ఏమంటారంటే గ్రానా. కాంతి శక్తి అనేది ఇక్కడ గ్రానాల్లోనే గ్రహించబడుద్ది, లైట్ ఎనర్జీ అనేది. గ్లూకోజ్ సంశ్లేషణ హరిత రేణువులో ఎక్కడ జరుగుతుంది అంటే స్ట్రోమాలో. గ్లూకోజ్ అనేది తయారీ ఎక్కడ జరుగుతుంది అంటే స్ట్రోమాలో జరుగుతుంది. మొక్క కణం నుండి క్లోరోప్లాస్ట్ను వేరు చేసిన శాస్త్రవేత్త డేనియల్ ఆర్నాన్. క్లోరోప్లాస్ట్నే వేరు చేశారట, కణం నుంచి క్లోరోప్లాస్ట్ లేదా పత్రహరితాన్ని వేరు చేసింది డేనియల్ ఆర్నాన్. కషాయం వచ్చి పెల్లిటియర్ కావెన్షో, కానీ పత్రహరితాన్ని వేరు చేసింది డేనియల్ ఆర్నాన్. హిమోగ్లోబిన్లో ఐరన్ ఉంటుంది, క్లోరోఫిల్లో మరి ఏముంటుంది? దీనిలాగా ఐరన్ లాగే ఇది కూడా మెగ్నీషియం ఉంటుంది క్లోరోఫిల్లో, ఇంపార్టెంట్. ప్రతి గ్రానాలో టూ ఫిఫ్టీ నుంచి four hundred chlorophyll A, chlorophyll B అణువుల సముదాయం కలిసి లైట్ హార్వెస్టింగ్ కాంప్లెక్స్ని ఏర్పాటు చేస్తాయి. ఇది కిరణజన్య సంయోగక్రియకి మెయిన్ అన్నమాట ప్రమాణం. కాంతి చర్యలు గ్రానాలో జరుగుతాయి. మరి నిష్కాంతి చర్యలు అంటే కాంతి లేనప్పుడు, నైట్ పూట అని కాదు, కాంతి లేనప్పుడు జరిపే చర్యలు నిష్కాంతి చర్యలు అంటాం. అవి స్ట్రోమాలో జరుగుతాయి. ఓకే, స్ట్రోమా. కాంతి శక్తి ఫోటాన్ల రూపంలో ఉంటుంది, ఫోటాన్స్. నీటి అణువు కాంతి శక్తిని వినియోగించుకొని హెచ్ ప్లస్ ఓహెచ్ మైనస్ అయాన్లుగా విచ్ఛిన్నం అవడాన్ని ఏమంటారు? దాన్నే మనం నీటి కాంతి విశ్లేషణ అంటాం. దీన్ని హిల్ చర్య అని కూడా అంటాం. దీన్ని కనిపెట్టింది మనకి రాబర్ట్ హిల్. నీటి కాంతి విశ్లేషణని ఏర్పాటు చేసింది రాబర్ట్ హిల్ కాబట్టి హిల్ చర్య అని చెప్పారు. కాంతి చర్యలో వెలువడే అంత్య పదార్థాలు ఏటీపీ మరియు ఎన్ఏడిపిహెచ్. ఎన్ఏడిపి ఏటీపీ అంటే ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్, ఎన్ఏడిపిహెచ్ అంటే nicotinamide adenine dinucleotide hydrogen phosphate. ఇంకా అయిపోతుంది ఫాస్ట్గా చూడండి. పరాన్న పోషణ జరిపే జీవులు ఈస్టులు, కుక్కగొడుగులు. అయితే కుక్కగొడుగులు, రొట్టె బూజులు. పూతికాహారులు అంటే ఆహారాన్ని చిన్న చిన్న అణువులుగా విడగొట్టి సేకరిస్తాయి. ఓకే, విడగొట్టేసి సేకరిస్తాయి. వీటిని పూతికాహారులు లేదా సాప్రోఫైట్స్ అంటాం. అలా కాకుండా అతిథేయం చంపకుండా దానిపై ఆధారపడే జీవుల్ని మనం చూడండి పరాన్న జీవులు అంటాం. ఇవి కస్కూట, పేలు, మన తలలో ఉంటాయి కదా పేలు, జలగలు, బద్దె పురుగులు. నెక్స్ట్ అమీబాలో ఆహార సేకరణ జరిపే భాగాలు మిథ్యాపాదాలు. ఓకే, మరియు ఆహార రిక్తికల ద్వారా జీర్ణం చేసుకుంటాయి. పారమీషియంలో ఆహారాన్ని సేకరించే భాగం కణముఖం లేదా సైటోస్టోమ్. పత్రహరిత పత్రహరిత రహిత పత్రహరితం లేని కస్కూట లేదా డాడర్ మొక్కలో పరాన్నజీవ పోషణ అనేది రకం ఏంటంటే సంపూర్ణ పరాన్నజీవి. అది మరి దేనికోసం అంటే నీరు అలాగే పోషక పదార్థాల కోసం ఆతిథేయపై పూర్తిగా ఆధారపడి ఆ మొక్క చుట్టూ చుట్టేసుకుంటుంది అనమాట తీగల్లాగా. బంగారు తీగ మొక్క అని కూడా అంటాం దీన్ని. కస్కూట లేదా డాడర్ మొక్క దీన్నే సంపూర్ణ పరాన్నజీవి అంటాం. దీని గురించి మెయిన్గా బాటనీలో మనకి మార్ఫాలజీలో వస్తుంది క్లియర్గా. సంపూర్ణ, అసంపూర్ణ పరాన్నజీవులు ఇవన్నీ అక్కడ చదువుతాం. ఓకే, నేను ఎంతవరకు అవసరమో అదంతా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఇక్కడ టెన్త్లో వచ్చి లాస్ట్లో టెన్త్లో పోషకాహార వ్యాధులు ఉన్నాయి. అంటే పోషకాహారాలు ఎక్కువ రోజులు పోషకాలను తీసుకోకపోతే వచ్చే వ్యాధులను పోషకాహార లోప వ్యాధులు అంటాము. దాంట్లో క్వాషియార్కర్ ఇంపార్టెంట్. ఇది ప్రోటీన్ లోపం వల్ల కలిగే వ్యాధి అనమాట. క్వాషియార్కర్ వల్ల చూడండి పొట్ట అనేది ఉబ్బిపోతుంది, చూడండి పొడిబారిన చర్మం, విరేచనాలు కలుగుతాయి. ఇది మెరాస్మస్. మెరాస్మస్ అంటే చూడండి ఇలా చూడండి ఎముకలు కనిపిస్తాయి. ప్రోటీన్ క్యాలరీలు రెండిటి లోపం వల్ల కలిగే వ్యాధిని మనం మెరాస్మస్ వ్యాధి అంటాము. దీంట్లో కీళ్లవాపు, కండరాల్లో పెరుగుదల లోపం, అంటే కండరాలు అనేవి పెరగవు కాబట్టి ఎముకలు కనిపిస్తాయి, పొడిబారిన చర్మం, విరేచనాలు మొదలైన లక్షణాలు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ స్థూలకాయత్వం అంటే అతిగా తినడం వల్ల, అధిక క్యాలరీలు ఉండే ఆహారాన్ని తినడం వల్ల లావ్ అయిపోతారు బాగా, దీన్ని మనం స్థూలకాయత్వం అంటాం. డయాబెటీస్, గుండె సంబంధ వ్యాధులు అనేవి తర్వాత త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది ఇటువంటి పిల్లల్లో, లావుగా ఉండే పిల్లల్లో. నెక్స్ట్ ఈ టేబుల్ ఒకటి ఇంపార్టెంట్. విటమిన్ థయమిన్ వల్ల బెరీ బెరీ మనం సెవెంత్లో చదువుకున్నాం కదా ఇందాక, వాంతులు మూర్ఛ వస్తుంది బెరీ బెరీ వ్యాధి బీ వన్ వల్ల. అలాగే బీ టూ వల్ల గ్లాసైటిస్ వ్యాధి వస్తుంది, అంటే నోటిపూత, పెదవులు చివర పగలడం. అలాగే నియాసిన్ అంటే పెల్లాగ్రా వ్యాధి వస్తుంది. నెక్స్ట్ పైరిడాక్సిన్ అంటే ఎనీమియా వ్యాధి వస్తుంది. ఇవన్నీ కూడా బీ సిక్స్ అంటే పైరిడాక్సిన్, బీ ట్వెల్వ్ అంటే సైనకోబాల్మిన్, ఫెర్నీషియస్ ఎనీమియా హానికర రక్తహీనత వస్తుంది. నెక్స్ట్ ప్యాంటోథెనిక్ ఆమ్లం, ఇది చిలకడ దుంపలు వేరుశనగల్లో ఉంటుంది, పాదాలు పగిలిపోతాయి, నడవలేకపోతారు, ఇది ప్యాంటోథెనిక్ ఆమ్లం. పాదాలు కాళ్ళకే ప్యాంట్ వేసుకుంటాం కాబట్టి పాదాలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బయోటిన్ అంటే నాడీ సంబంధ వ్యాధులు వస్తాయి, కండరాల నొప్పులు కలుగుతాయి, ఇవన్నీ బి కాంప్లెక్స్ అనమాట. నెక్స్ట్ ఆస్కార్బిక్ ఆమ్లం, సి విటమిన్ అంటాము, ఇది పుల్లని పండ్లలో సిట్రస్ ఫ్రూట్స్లో ఉంటుంది. దీని లోపం వల్ల స్కర్వీ వ్యాధి వస్తుంది, గాయాలు మానవు, ఎముకలు విరిగిపోతాయి దాని లోపం వల్ల. నెక్స్ట్ రెటినాల్, రెటినాల్ అంటే ఏ విటమిన్ అంటాము, అది carrot, tomato, cauliflower, next cod liver oil, shark liver ఆయిల్లో ఉంటుంది. నెక్స్ట్ కన్ను చర్మ వ్యాధులు వస్తాయి, రేచీకటి, చత్వారం వంటి వ్యాధులు కలుగుతాయి. నెక్స్ట్ కాల్సిఫెరాల్ అంటే డి విటమిన్ పేరు కాల్సిఫెరాల్, ఇక్కడ ఇంపార్టెంట్ కాల్సిఫెరాల్. ఇది cod liver oil, shark liver ఆయిల్లో ఉంటుంది. అలాగే సన్ సూర్యరశ్మిలో ఎక్కువగా ఉండేది మనకి డి విటమిన్. దీని లోపం వల్ల రికెట్స్ వ్యాధి వస్తుంది, అంటే దొడ్డి కాళ్ళు, ముట్టి కాళ్ళు వంటివి వస్తాయి. నెక్స్ట్ టోకోఫెరాల్ అంటే ఈ విటమిన్. ఈ విటమిన్ అనేది మొలకెత్తిన గింజల్లో ఎక్కువగా ఉంటుంది, పొద్దుతిరుగుడు నూనెల్లో కూడా ఉంటుంది, సన్ఫ్లవర్ ఆయిల్లో. దీని లోపం వల్ల వంధ్యత్వ సమస్యలు వస్తాయి. ఓకే, స్టెరిలిటీ సమస్యలు వస్తాయి, పురుషుల్లో వంధ్యత్వం, స్త్రీలలో గర్భస్రావ సమస్యలు వస్తాయి ఈ విటమిన్ల వల్ల, టోకోఫెరాల్. నెక్స్ట్ ఫిల్లోక్వినోన్. ఫిల్లోక్వినోన్ అంటే కే విటమిన్. కే విటమిన్ అనేది రక్తం గడ్డ కట్టదు. కే విటమిన్ లోపం వల్ల రక్తం అనేది గడ్డ కట్టదు, అధిక రక్తస్రావం రక్తస్రావం రక్తం గడ్డ కట్టకపోవడం అనేది జరుగుద్ది. ఓకే, ఈ పట్టికతో మనకి టెన్త్ క్లాస్లో కూడా పోషణ అనేది కంప్లీట్ అయిపోయింది. వీడియో లెంత్ అయినప్పటికీ ఒకటికి రెండు సార్లు చూసుకుని నోట్స్ ప్రిపేర్ చేసుకోండి చూస్తూ. Okay, keep watching. Thank you so much.